అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తున్న డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి కమలాహారిస్ ట్రంప్ కంటే ముందంజలో ఉన్నట్లు తాజాగా నిర్వహించిన పోల్ సర్వే వెల్లడించింది. ప్రఖ్యాత UMass Lowell Center for Republic Opinion and YouGov సంస్థ విడుదల చేసిన ఈ పోల్ సర్వేలో కమలాహారిస్ ట్రంప్ కంటే ముందంజలో ఉన్నట్లు పేర్కొంది. అరిజోనా, మిచిగాన్, పెన్సిల్వేనియా వంటి ముఖ్యమైన రాష్ట్రాల్లో హారిస్ ఆధిక్యంలో ఉన్నట్లు వెల్లడించింది. మిచిగాన్లో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి ట్రంప్నకు నలభై మూడు శాతం, హారిస్కు నలభై ఎనిమిది శాతం మద్దతిస్తుండగా జార్జియాలో ఏకంగా యాభై ఒక్క శాతం మంది హారిస్ వైపే మొగ్గు చూపుతున్నట్లు సర్వే వెల్లడించింది. అరిజోనాలో హారిస్కు నలభై ఎనిమిది శాతం, ట్రంప్నకు యాభై ఒక్క శాతం మంది మద్దతిస్తుండటంతో అక్కడ ఆయనకు విజయావకాశాలు ఉన్నాయి. ట్రంప్ జాతీయ స్థాయిలో హారిస్ కంటే రెండు శాతం పాయింట్లతో వెనుకంజలో ఉన్నారు. ఇటీవల ప్రముఖ వార్తా సంస్థ నిర్వహించిన పోల్ సర్వే కూడా ట్రంప్ కంటే కమలా హారిస్ ఆధిక్యంలో ఉన్నట్లు పేర్కొంది. ఈ నేపథ్యంలో ఆమెకు విరాళాలు సైతం భారీగా వచ్చాయి. నవంబర్ ఐదున ఎన్నికలు జరగనుండగా అభ్యర్థుల ప్రచారాలు ఊపందుకున్నాయి.